నమస్కారం, HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా ఉయ్యూరులో అటహాసంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగినది. ఈ సేవా సంస్థ ఉయ్యూరు శాఖ నూతన కార్యవర్గం సాకి రాజేష్ అధ్యక్షులు, పారుపూడి శివకృష్ణ ఉపాధ్యక్షులు, సాకి మహేష్ treasurer, Saleem secretary, Pasupureddy Swamy joint secretary, Sheikh Sharif executive member in health, Chevuri Ravi Sudhakar executive member in emergency, Parupudi Srinivasarao executive member in education, Sheikh Hyder Ali executive member in blood. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
జాతి, కుల, మత, ప్రాంతీయ భేదాలు లేకుండా మేమందరం కలిసి ఒకే కుటుంబంగా మానవతా సంస్థ అభివృద్ధికై కృషి చేస్తామని, ఆపదలో ఉన్న అభాగ్యులకు మా వంతు సహకారం అందించి వారి జీవితాలలో వెలుగు నింపడానికి కృషి చేస్తామని, సంస్థ ఆర్థిక లావాదేవీలలో పూర్తి పారదర్శకత పాటిస్తామని ఈ సభకు వాగ్దానం చేస్తున్నాము. Thank you అండి. తర్వాత మేమందరం దిగిపోతాం.